ఉప్పును ఇంట్లో అక్కడక్కడా చల్లితే ఏమవుతుందో తెలిస్తే షాక్ అవుతారు. ఇప్పుడంటే మనం వస్తువుకి తగినట్టు రకరకాల స్ప్రేలు వాడుతుంటాం. కానీ మన పూర్వీకులు ఈ పనులన్నీ ఉప్పుతోనే శుభ్రం చేసేవారు. అవును, ఉప్పులో ఉండే అనేక సహజ గుణాలు ఉండటం వల్ల ఉప్పుని ఉపయోగిస్తూ వచ్చారు. మీ ఇంట్లోని తలుపులు, కిటికీలు, షెల్ఫ్లకి కొంచెం ఉప్పుని చల్లితే చీమలు రావు. అంతేకాక ఇలా చేయడం వల్ల ఇంట్లోని తేమ తగ్గి పొడిగా మారుతుంది. కొంచెం యాపిల్ స్లైడర్ వెనిగర్లో కొంచెం ఉప్పు కలిపి రాగి, ఇత్తడి, వెండి పాత్రలను తోమితే అవి మిలమిలా మెరుస్తాయి. ఒక గ్లాసు గోరువెచ్చని నీటిలో కొంచెం ఉప్పును వేయాలి. ఈ మిశ్రమాన్ని ఉపయోగించి గ్లాసులు, తలుపులు, కిటికీలు, కారు విండోస్ వంటివి శుభ్రం చేయవచ్చు. కార్పెట్లు, దుప్పట్లు వంటి వాటిని ఉతికే ముందు నీటిలో కొంచెం ఉప్పు వేయాలి. దీనితో వాటి మీద ఉన్న మరకలు ఇట్టే తొలగిపోతాయి. కొంచెం వేడి నీటిలో ఉప్పు వేసుకుని కొంచెం సేపు పుక్కిలించాలి. ఈ విధంగా చేయడం వలన దంతాల సమస్య, నోటి పూత వంటివి తగ్గుతాయి. బేకింగ్ సోడాలో ఉప్పు వేసుకుని పేస్టులా తోముకుంటే దంతాలు మిలమిలా మెరుస్తాయి. ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.